టీటీడీ పాలక మండలి సభ్యులుగా ముగ్గురు ప్రమాణ స్వీకారం చేశారు. మధ్యాహ్నం శ్రీవారి ఆలయంలోని గరుడాళ్వార్ సన్నిధిలో శ్రీమతి సీతా రంజిత్ రెడ్డి, విశ్వనాథ్ రెడ్డి, సత్యనారాయణలతో టీటీడీ జేఈఓ వీరబ్రహ్మం ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం కుటుంబ సభ్యులతో కలిసి పాలక మండలి సభ్యులు శ్రీవారి ఆశీస్సులు పొందారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితుల వేదాశీర్వచనం చేశారు. అనంతరం వీరికి జేఈఓ శ్రీవారి తీర్థ ప్రసాదాలు, చిత్రపటాన్ని అందజేశారు. శ్రీ వెంకటేశ్వర స్వామి దయా ఆశీస్సులతో టీటీడీ పాలక మండలి సభ్యురాలిగా సేవ చేసే భాగ్యం దక్కటం తన పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నట్లు చెప్పారు. టీటీడీ పాలక మండలి సభ్యురాలు గడ్డం సీతా రంజిత్ రెడ్డి టీటీడీ పాలక మండలి సభ్యురాలిగా తన కర్తవ్యాన్ని ఎంతో భక్తితో నెరవేర్చుతానని తెలియజేశారు.
సర్వదా ప్రాణలక్ష్మీః చండీ వీరలక్ష్మీః హృదయ సరసిజే భూతకారం.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దయా ఆశీస్సులతో టీటీడీ బోర్డు మెంబర్గా ఆ స్వామి సేవ చేసుకునే ఒక మహాభాగ్యం నాకు దక్కినందుకు చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చిన గౌరవనీయులు శ్రీ కేసీఆర్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. టీటీడీ బోర్డు మెంబర్గా ఆ స్వామివారి సేవ నేను నా ఎంతో కృషితో నేను తప్పకుండా చేస్తాను. ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని, Telangana రాష్ట్రం ఎల్లవేళలా సస్యశ్యామలంగా ఉండాలని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దయా ఆశీస్సులతో టీటీడీ బోర్డు మెంబర్గా ఆ స్వామి సేవ చేసుకునే ఒక మహాభాగ్యం నాకు దక్కినందుకు చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చిన గౌరవనీయులు శ్రీ కేసీఆర్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. టీటీడీ బోర్డు మెంబర్గా ఆ స్వామివారి సేవ నేను నా ఎంతో కృషితో నేను తప్పకుండా చేస్తాను. ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని, Telangana రాష్ట్రం ఎల్లవేళలా సస్యశ్యామలంగా ఉండాలని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ ఓం నమో.